Welcome to all purpose channel. ఈ వీడియోలో మనం 6వ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో నుండి 4వ పాఠ్యాంశం సమయస్ఫూర్తి అనే గద్య భాగం సంబంధించి భాషాంశాలు, వ్యాకరణాంశాలు చూద్దాం. ముందుగా 30వ పేజీలో ఒక పారాగ్రాఫ్ ఇచ్చి ఆ పారాపై 5 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఆ పారాగ్రాఫ్ని చదివి ఆ ప్రశ్నకు సమాధానం రాయాల్సి ఉంటుంది. మొదటి ప్రశ్న, మనం ఎటువంటి వారితో స్నేహం చేయాలి? మనం మంచి వారితో, చక్కగా చదువుకుని బుద్ధిగా ఉండేవారితో స్నేహం చేయాలి. 2, మంచి స్నేహితులను ఎలా ఎంచుకోవాలి? చక్కగా చదువుకునేవారు, బుద్ధిగా ఉండేవారు, మంచివారిని స్నేహితులుగా ఎంచుకోవాలి. 3, బాధ్యత లేని పిల్లలతో స్నేహం చేయడం వల్ల ఏం జరుగుతుంది? జవాబు, చదువు సంధ్యలు రాకపోగా సోమరుల్లా తయారవుతారు. దీనికి జవాబు. నాలుగవ ప్రశ్న, కష్ట సమయాల్లో మనకు తోడుగా వచ్చేవారు ఎవరు? మంచి స్నేహితులు కష్ట సమయాల్లో మనకు తోడుగా వస్తారు. ఐదో ప్రశ్న, పై పేర దేని గురించి చెప్తుంది? పై పేర స్నేహం గురించి చెబుతుంది. పారాగ్రాఫ్ సంబంధించి ప్రశ్న జవాబులు ఇవి. తర్వాత 31వ పేజీలో భాషాంశాలు ఇవ్వడం జరిగింది. అర్థాలు రాయండి అన్నాడు. అన్వేషించటం అంటే వెతకటం, ప్రాణభీతి ప్రాణభయం, వైరం విరోధం, మైత్రి స్నేహం, సదాలోచన మంచి ఆలోచన. ఆ అంశంలో వ్యతిరేక పదాలను రాయండి. అదృష్టం దురదృష్టం, అపకారం ఉపకారం, మంచి చెడు, ధర్మం అధర్మం, వెలుగు చీకటి, సత్యం అసత్యం. తర్వాత ప్రకృతి వికృతులు 32వ పేజీలో ఇవ్వడం జరిగింది. ఆహారం ఉ ఓగిరం, ధర్మం ఈ దమ్మం, ప్రాణము అ పానం, కథ ఈ కథ, సంతోషము ఆ సంతసం. ప్రకృతులు వికృతులు. తర్వాత వ్యాకరణాంశాలు ఇవ్వడం జరిగింది. 32వ పేజీలో వ్యాకరణాంశాలు ఇక్కడ చూడండి. వాడెక్కడ, వాడు ప్లస్ ఎక్కడ, మనమందరం, మనము ప్లస్ అందరం, ఎవరిక్కడ, ఎవరు ప్లస్ ఇక్కడ, అందరూ, వారందరూ, వారు ప్లస్ అందరూ, మహనీయులందరూ, మహనీయులు ప్లస్ ఎందరో. తర్వాత 33వ పేజీలో కింది పదాలను కలిపి రాయండి, మార్పును చర్చించండి అన్నాడు. సంధి జరిగేటప్పుడు పదాలు అచ్చులు ఏ విధంగా కలుస్తాయి అనేదానికి ఇది ఉదాహరణ. ముసలివాళ్ళు ప్లస్ అందరూ, ఇక్కడ పూర్వపదంలోని చివరి అక్షరాన్ని పరపదంలోని మొదటి అక్షరాన్ని గమనించండి. లు ఉంది. లు ఏ విధంగా ఏర్పడిందంటే ళ్ ప్లస్ దీనికి ఉన్న ఒత్తు ఉ, ఉ. లు అనే అక్షరం ళ్ ప్లస్ ఉ, ఇక్కడ బ్రాకెట్ అవసరం లేదు నిజానికి. ళ్ ప్లస్ ఉ, పరపదంలోని మొదటి అక్షరం అ, ఈ మూడు కలిసి అలాగా మారింది. ముసలివాళ్ళు ప్లస్ అందరూ, ముసలివాళ్ళందరూ, వాళ్ళు ప్లస్ అందరూ, వాళ్ళందరూగా మారిపోయింది, అలాగా మారింది. అదేవిధంగా వీళ్ళు ప్లస్ అందరూ, ఎళ్ ప్లస్ ఊ ప్లస్ ఆ, వీళ్ళందరూ. ఇల్లు ప్లస్ ఉంది, ఇల్లు ప్లస్ ఉంది. పూర్వపదం లు, లు ఎలా ఏర్పడిందంటే ల్ ప్లస్ ఊ, ఊ వస్తుంది కాబట్టి పరపదంలోని మొదటి అక్షరం ఊ, ఈ రెండు కలిసి ఇల్లుంది. ప్రజలు ప్లస్ అందరూ, ల్ ప్లస్ ఊ ప్లస్ ఆ, ప్రజలందరూ. డొక్కలు ప్లస్ ఎండిపోయి, డొక్కలు ప్లస్ ఎండిపోయి, డొక్కలు ఎండిపోయి. ముసలివారు ప్లస్ అంటే, ముసలివారంటే. ర్ ప్లస్ ఊ ప్లస్ ఆ, ముసలివారంటే. పాఠాలు ఎన్ని, పాఠాలు ప్లస్ ఎన్ని, పాఠాలు ఎన్ని. తర్వాత హ్రస్వాచ్చులు దీర్ఘాచులు. పై దాంట్లో హ్రస్వాలు, ఈ మూడు హ్రస్వాలు, ఈ మూడు దీర్ఘాలు. ఆ ఈ ఉ, ఆ ఈ ఉ. తర్వాత మూడో పాఠ్యాంశంలో ఇవ్వబడినటువంటి వ్యాకరణాంశాలను అనుసరించి ఇవి రాయాలి. పరుషాలను గుర్తించండి, గీత గీయండి. క, చ, ట, త, ప. కచట తపలు పరుషాలు. సరళాలు గుర్తించండి, వీటిని కూడా గుర్తించండి, సరళాలు ఇవి. మూడో పాఠ్యాంశాన్ని బాగా చదివితే, వ్యాకరణాంశాలు చదివితే ఇది ఈజీగా రాయొచ్చు. తర్వాత స్థిరాలు, స్థిరాలను సున్న చుట్టమంటున్నాడు. కచట తపలు, గజట దబలు, పరుషాలు సరళాలు తప్ప మిగిలినవన్నీ స్థిరాలు. స్పర్శాలు, స్పర్శాలంటే కానుంచి మా వరకు ఉన్నవి స్పర్శాలు. తర్వాత వర్గయుక్కులు అంటే మహాప్రాణాక్షరాలు వర్గయుక్కులు, వాటిని సున్నా చుట్టాలి. అరుణాసికాలు, ముక్కు సాయంతో పలికేవి అరుణాసికాలు. ఎర్రలవలు అంతస్థములు, ఊది పలికేవి ఊష్మాలు. తాళవ్యములు అంటే దవడ సాయంతో పలికేవి. మూర్ధన్యములు అంగిడి పైభాగంతో పలికేవి. దంత్యాక్షరాలు పళ్ళ సహాయంతో పలికేవి.
తర్వాత భాషా భాగాలు జత చేయండి అన్నాడు. విశేషణం, విశేషణం అంటే నాలుగవది, ఎర్రని విశేషణం. నామవాచకం అని ఉంది, నామవాచకం అంటే ఐదవది, వనజ నామవాచకం. క్రియ అంటే 3, క్రియ అంటే 1, చదివాడు. తర్వాత అవ్యయం అంటే 2, కానీ అవ్యయం. సర్వనామం అంటే 3, ఆమె. నామవాచకానికి లేదా సర్వనామానికి ఉన్న గుణాన్ని తెలిపేది విశేషణం. పేరుకు బదులుగా వాడేది సర్వనామం. పనిని తెలిపేది క్రియ. లింగవచన విభక్తులు లేనిది అవ్యయము. పేరును తెలిపేది నామవాచకం.